అందరికీ నమస్తే అండి. నేను మీ maheshmagnus మాట్లాడుతున్నా. ఇది చాలా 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 ఇంపార్టెంట్ వీడియో అండి. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మనం డైరెక్ట్గా మ్యాటర్లోకి వెళ్తే, త్వరలో ambassador ప్రోగ్రాము స్టాప్ చేస్తారు అని అనిపిస్తుంది. ఎందుకు అనిపిస్తుంది అంటే, ambassador ప్రోగ్రామ్ అనేది చాలా నీట్గా, చాలా క్వాలిటీగా, వాల్యుబుల్గా డిజైన్ చేశారనమాట. ఎవరైతే ఇప్పటిదాకా ambassador అయ్యారో, ఈ పైన మీకు వీడియోలో కనపడుతున్నట్టు ambassador ప్రొఫైల్ క్రియేట్ చేసుకోండి. దాదాపు ఇప్పటిదాకా డైరెక్ట్ నా డౌన్లో 300 మెంబర్స్ని మీకు ఇక్కడ డిస్ప్లేలో కనపడుతుంది. 300 మెంబర్స్ని ambassador చేస్తే దాంట్లో global leaders, community builders, influencers ఉన్నారు. గ్లోబల్ లీడర్ అంటే మన రాజేష్ గారు, ఓకేనా? అయితే మీరు ఇక్కడ మీకు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీరు ambassador ప్రోగ్రాంలో మనం జాయిన్ అవ్వడం వల్ల మనకు వచ్చే లాభాలు చాలా ఉన్నాయి. మంత్లీ రెవెన్యూ షేర్ ఉంటుంది. అలాగే మన hcs ఏదైతే ఉందో అది తక్కువ ఉన్నప్పుడు అంబాసిడర్గా ఉన్న వాళ్ళకి వాళ్ళు పెర్ఫార్మెన్స్ చూపిస్తే, అంటే వీడియోలు చేయడం కావచ్చు, అలాగే యూట్యూబ్లో కంటెంట్లు పెట్టడం కావచ్చు, అట్లాగే డైలీ టాస్కులు ఉంటాయి. Day 30, day 35, day 40, day 42, day 43 అని టాస్కులు ఉంటాయి. ఆ టాస్కులు పెట్టినప్పుడు కంటెంట్ క్రియేట్ చేసి మనం ఆ ఫామ్ ఫిలప్ చేస్తే దానికి మంత్లీ రెవెన్యూ కూడా ఇస్తారనమాట. అలాగా మనకి acs స్కోర్ అనేది యాడ్ అవుతుంది దానివల్ల. అలాగే మనం ambassador అయిన తర్వాత ఇంకా కొంతమందిని అంబాసిడర్గా క్రియేట్ చేసినప్పుడు, తయారు చేసినప్పుడు మనకి ambassador క్రెడిట్ స్కోర్ అనేది వస్తుంది. తద్వారా ఏంటంటే మనకి, అంటే ambassador అయినా సరే వస్తుంది, కానీ కొంచెం తక్కువ వస్తుంది. మనం ఇంకొంతమందిని ambassador చేస్తే ఇంకొంచెం ఎక్కువ వస్తుంది. దాని ద్వారా ఏంటంటే మనకి hcs ఏదైతే ఉందో అది తక్కువ ఉంటే మన ambassador ద్వారా వచ్చే ఏసీఎస్ని రెండింటికి కలిపి ఒక స్కోర్గా చూపించుతుంది అనమాట. అది దాని ద్వారా మనకి Verified ITLG వస్తాయి. Verified ITLG ద్వారా ఐటీఎల్ టోకెన్స్ వస్తాయి. అవి మనం క్యాష్ అవుట్ చేసుకోవచ్చు, ట్రాన్సాక్షన్ చేసుకోవచ్చు, whatever you want you can do. అయితే ambassador ప్రోగ్రాంలో మనకి అడ్వాంటేజెస్ ఏముంటాయంటే, ట్రస్ట్ అండ్ రికగ్నిషన్ ఉంటుందండి. అంటే ఎర్న్ ట్రస్ట్ అండ్ రికగ్నిషన్ అంటే ఒక కమ్యూనిటీ లీడర్గా కంపెనీ నుంచి మీకు మంచి గుర్తింపు ఉంటుంది. అలాగే join special campaigns and partnerships first. ఏదైనా క్యాంపెయిన్లు వచ్చినప్పుడు, ఏదైనా పార్ట్నర్షిప్లు వచ్చినప్పుడు మనల్ని ఫస్ట్ జాయిన్ చేసుకుంటారు. దాంట్లో ఇన్నర్ సర్కిల్లో ఉంటాం అనమాట. అంటే ఫస్ట్ ప్రయారిటీ మనకి ఇస్తున్నట్టు, అంటే ఎక్స్క్లూజివ్ యాక్సెస్ అనమాట. యాక్సెస్, ఎర్లీ యాక్సెస్ ఇస్తారనమాట. ఏ యాప్ వచ్చినా, ఏ ఎకో సిస్టమ్ వచ్చినా, ఏం వచ్చినా సరే. అలాగే వెరిఫై ITL ఏదైతే ఉందో అది ముందుగా మనకి ఇచ్చే ప్రయారిటీ ఉంటుంది. ఎవరికి? అంబాసిడర్స్కి. ఓకేనా? Your ACS soon appears on your ambassador profile. ఎవరైతే రీసెంట్గా అంబాసిడర్స్ అయ్యారో, ఎవరైతే రీసెంట్గా చాలా మందిని అంబాసిడర్ చేశారో వాళ్ళకి అంబాసిడర్ క్రెడిట్ స్కోర్ అనేది అంబాసిడర్ ప్రొఫైల్లో డిస్ప్లే అవుతుందని చెప్తున్నారు. సో అంబాసిడర్ అవడం వల్ల చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇప్పుడు రెవెన్యూ షేరు కంపెనీ వాళ్ళు ఈ రీసెంట్గా ఈ మంత్లో ఇచ్చిన రెవెన్యూ షేరు డిస్ప్లే అవుతుంది, ఒకసారి చూడండి. ఇప్పటి వరకు అయితే చాలా జెన్యున్గా రెవెన్యూ షేరు అందరికీ ఇస్తున్నారు. ప్రతి దేశంలో ఉన్న Indonesia, Vietnam, India, Pakistan, Nigeria ఇలా కంట్రీస్ ఏవైతే ఉన్నాయో అన్నిటికీ అందరికీ అంబాసిడర్కి ఇస్తున్నారండి. ఎవరైతే వాళ్ళ దగ్గర వర్త్ ఉందో $20, $30, $50, $100, 150, 250, $300 ఇస్తున్నారు రెవెన్యూ షేర్లో. ఓకేనా? అది పక్కన పెడితే అయితే ఒక విషయం అంటే ఇంపార్టెంట్ విషయం, ఎవరైతే నిజంగా అంబాసిడర్ అవ్వాలనుకుంటున్నారో చాలా మంది మెసేజ్ చేస్తున్నారు. కాకపోతే ఎప్పుడు పడితే అప్పుడు అవ్వడం కుదరదు. నేను చెప్పినప్పుడు అప్లై చేస్తే అప్పుడు అవుతారు. అయితే ఇప్పుడు అంబాసిడర్ అవ్వాలనుకున్న వాళ్ళు ఏం చేయాలంటే డిస్క్రిప్షన్లో ఫస్ట్ కామెంట్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తాను, దాంట్లో జాయిన్ అవ్వండి. లేదా నా నెంబర్ డిస్ప్లే మీద ఇస్తాను, 8977617314. ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేశారంటే అంబాసిడర్ అవ్వాలని ఉంది అని మెసేజ్ చేశారంటే వాయిస్ మెసేజ్ పెట్టినా పర్లేదు, కాల్ చేయమాకండి. మెసేజ్ చేస్తే మీకు గ్రూప్ లింక్ పంపిస్తారు, ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. నిజంగా ఎవరికైతే అంబాసిడర్ అవ్వాలని ఉందో వాళ్ళు మాత్రం మెసేజ్ చేయండి, సరదాగా ఆషామాషాగా చేయమాకండి. ఓకేనా? గుర్తుపెట్టుకోండి మిత్రులారా. సరే, ముఖ్యంగా మన టార్గెట్ ఏంటంటే మనకి hcs స్కోరు పెంచుకోవడం చాలా కష్టం. అదే మన అంబాసిడర్ కొంచెం కంటెంట్ క్రియేట్ చేసి కంపెనీ వాళ్ళు చెప్తున్నట్టు మేము చెప్తున్నట్టు మా గైడెన్స్లో మీరు చెప్పినట్టు చేస్తే మన acs స్కోర్ కూడా hcs స్కోర్కి యాడ్ అయ్యి మీరు మైనింగ్ చేసుకున్న టోకెన్లు ఏవైతే ఉన్నాయో అవి వెరిఫై అవుతాయి. అవి మనం ఆ ఫ్రూట్స్ ఆ ఫలాలు మనం తినొచ్చు. Hope you understand guys. మరీ మరీ చెప్తున్నాను, డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తున్నాను, అలాగే ఫస్ట్ కామెంట్లో కూడా ఇస్తున్నాను, అలాగే డిస్ప్లే మీద వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను. పింగ్ చేసి అంబాసిడర్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయండి. మేము చెప్పిన డేట్కి మేము చెప్పిన టయానికి మీరు మేము చెప్పినట్టు చేసినట్టయితే ఖచ్చితంగా అంబాసిడర్ అవుతారు, నాది హామీ. మేము చెప్పినట్టు కాకుండా సొంత డైరెక్షన్లో వెళ్తే మాత్రం మాకు సంబంధం లేదు. ఓకేనా? అంబాసిడర్ ప్రోగ్రామ్ అనేది చాలా గట్టిగా తీసుకెళ్తున్నారు కంపెనీ వాళ్ళు. అందుకే 300 మెంబర్స్ అంబాసిడర్ అయ్యారు మన డౌన్లో, ఇంకా అవుతూనే ఉన్నారు. Okay, thank you very much guys. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Until then stay tuned for more updates from me. Thank you very much. Thanks to all. Me Mahesh Magnus. Bye. Jai Hind.